News Andhra.
జిల్లా చింతలపూడి మండలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, పంచాయతీరాజ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం ఏర్పాటు చేసిన స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా ప్రగడవరంలోని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించి పర్యావరణాన్ని కాపాడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆదేశాల ప్రకారం ప్రగడవరం పంచాయతీలో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి పి వసంతవాణి ప్రసాద్ అధ్యక్షతలు వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ తొమ్మండ్రు భూపతి మాట్లాడుతూ పరిసరాలు శుభ్రంగా ఉంటే ఆరోగ్యం పెంపొందుతుందని, పంచాయతీలోని ప్ర ప్రజలు స్వచ్ఛందంగా తమ పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాలని, అన్ని కార్యక్రమంలో అధికారులు బాధ్యత కార్యాలయ ప్రాంగణాలను శుభ్రపరచాలని తెలియజేశారు.